ఏమిటి ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్కు బయలుదేరుతున్నారు?
దొరసానుల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
దొరసాన్లా? వాళ్ళెవరు?
ఇంతలోనే అనుమానమా? ఊరికే అన్నానులే. ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి 10 మంది అమ్మాయిలు వస్తున్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి.
అమ్మాయిలంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
వయసులో ఉన్నవాళ్లే.
ఏ టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా?
పనికొస్తారనుకో, ఆడవాళ్ళైతే స్మూత్గా వర్క్ చేస్తారని.
ఆహా. ఏమండి, ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా? మావయ్య గారిని చేయమనొచ్చుగా.
ఏ, నే పనికిరానా?
అది కాదండి, ఆయనకైతే అనుభవం ఉంది కదా అని.
నాకు అనుభవం లేదని వద్దంటావా? లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా?
అబే అదేం లేదండి.
అయితే నోరు మూసుకో, ఇంటర్వ్యూ నేనే చేస్తాను, వస్తాను. గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా?
వచ్చేసారు సార్.
వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లక్ష్మి వెరిఫై చేసిందా?
లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్, నేనే వెరిఫై చేశాను.
Very good.
ధవళేశ్వరంలో దగా పడిన చెల్లెలు. చి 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 చి. ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా పేడపడకలు చేసుకోవడం ఉత్తమం. చేతులు కంపుకొట్టినా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
ఏమిటి మావయ్య?
ఏముందమ్మా, ఆ ధవళేశ్వరంలో అందమైన ఆఫీసర్ గాడు స్టెనో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి పిలిచేట. అందమైన ఆడపిల్లలు వచ్చారు. ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్లు చూడడం మానేసి ఆ అమ్మాయి మొహం ఎగాదిగా చూడడం ప్రారంభించాడు. నీ శీలాన్ని సమర్పించుకుంటే ఉద్యోగం ఇస్తానన్నట్ట ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది. ఈ వ్యధ ఇవ్వలేదు.
రామ రామ.
చిచి చిచి చిచి. ఇలాంటి సందర్భంలో రామరామ అనుకోకూడదే, కృష్ణ కృష్ణ అనుకోవాలి. ఈ ఇంటర్వ్యూ నీ కొడుకు నా కొడుకు మన ఆఫీసులో చేసిన, ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్కి వచ్చినా ఇక్కడ జరిగే కథ కూడా ఇదే, నాకేమీ సందేహం లేదు.